హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను. ఇవాళ సంక్రాంతికి మనం సెకండ్ రెసిపీ చేస్తున్నాం కదా. సో ఇవాళ సంక్రాంతికి మెయిన్ డిష్ చేయబోతున్నాము. అదేంటో తెలుసుకోబోయే ముందు ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఖచ్చితంగా నొక్కండి. దాని పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కితే మేము చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అమ్మ, చాలా మంది తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతికి ఫేమస్ గా చేసుకునేది ariselu కదా. సో ఈ పండగకి అరిసెలే ఎందుకు చేసుకుంటాము? నెక్స్ట్ ఈ టైంలోనే ariselu చేసుకుంటామా లేక ఇంకెప్పుడైనా అకేషన్స్ కి చేసుకుంటామా?
చాలా అన్ని అకేషన్స్‌కి చేస్తారు ariselu. పెళ్ళిళ్ళలో చేస్తారు, ఉపనయనానికి చేస్తారు. తర్వాత చంటి పిల్లలు అడుగులేసేటప్పుడు ariselu చేస్తారు.
అంటే బోర్ల పడినప్పుడు ఒకటి, అలాంటప్పుడు అలాగే నడిచినప్పుడు
అలా అందుకే నడిచినప్పుడు అడుగులు పిల్లలు అడుగులేస్తుంటే దాన్ని ariselu చేసి అరిసెల మీద నడిపిస్తారు. అదో సాంప్రదాయం, అదో సరదా అన్నమాట సంక్రాంతికి.
నెక్స్ట్ సంక్రాంతికి
తర్వాత పెళ్ళిళ్ళకి కంపల్సరీ. పెళ్ళిళ్ళకి కూడా హ్మ్, ariselu ఎలా అయితే అతుక్కుంటాయో అలాగే కుటుంబాలు అతుక్కుంటాయి అనేటువంటి నమ్మకం అన్నమాట. హ్మ్. తర్వాత ariselu చెప్పాను కదా! పండ ఇగ ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు సీజన్ బావుంటుంది. బి బియ్యం కొత్త బియ్యం వస్తుంటాయి రైతులకి. ముఖ్యంగా ఈ పండగంటే రైతుల పండగమ్మ. రైతుల కోసం అని చెప్పి వాళ్ళు దాని ప సంవత్సరం అంతా కష్టపడతారు కదా! ఇప్పుడు వాతావరణం కూడా సమానంగా ఉంటుంది. ఎందుకంటే అటు ఎండ కాదు, ఇటు వర్షం కాదు, ఇటు చలి కాదు. అన్నీ మిశ్రమంగా సమానంగా ఉంటాయి కాబట్టి శరీరంలో వేడి పుట్టడానికి నువ్వులు వాడతారు ముఖ్యంగాను. తర్వాత ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా ఉంటారు. ఇప్పుడు దాకా అనేక పనుల్లో ఉంటారు. తర్వాత ariselu చేసుకుంటారు.
అందరూ కలిపి ఒక ప్లేస్ లోనా
సాంప్రదాయక వ కొత్త బియ్యం, కొత్త బెల్లం ఇవన్నీ వస్తాయి కాబట్టి తింటారనమాట. తర్వాత ఆరోగ్యానికి చాలా మంచిదంటారు ariselu.
నువ్వులు వేడి వస్తుంది.
హ్మ్. నువ్వులు కొ ఆహ్, కొత్త కొత్త బియ్యంతో చేయడం వల్ల ఆహ్, కొంచెం ఒక కడుపులో ఇబ్బంది లేకుండా ఉంటుందని కూడా ఒక నమ్మకం అనమాట.
సో రాగానే కొత్త బియ్యము బెల్లము యూజ్ చేసి చేసుకునే ఫస్ట్ ఇది
హ్మ్. పాపం రైతులు ప్రతిరోజు వాళ్ళు వండుకుని తిని అంత క శక్తి ఖాళీ ఉండదు.
టైం ఉంటుందా?
హ్మ్. ఖాళీ ప ప ఆడవాళ్ళు పొలంలోకెళ్ళిపోతుంటారు. మగవాళ్ళు వెళ్ళిపోతుంటారు. తినడానికి కూడా వాళ్ళకేం ఉండదు. ఇదే సమయం వాళ్ళకి ఖాళీ. ఇప్పుడు చంటి పిల్లలకి హాలిడేస్. అందుకని చెప్పి అందరూ తయారు చేసుకొని గుంపు గుంపులుగా చేసుకుంటారమ్మ. ఒకింట్లో అందరూ రోళ్ళు, రోకళ్ళని ఉంటాయి. వాటితోటి బియ్యం రాత్రంతా నానబెడతారు. రెండు రోజులు ఎక్కువ బియ్యం. అంటే నాలుగైదు కుటుంబాలు ఒకే చోట ఉండేవారనమాట పూర్వం రోజుల్లో. ఆ కుటుంబాల వాళ్ళందరూ కూడా దగ్గరికొచ్చుకొని అందరూ కలిపి, ఇది ఒక ఒక చేత్తో ఒకళ్ళు చేసి వంట కాదు. ఇద్దరు కలిపి ముగ్గురు చేస్తే నీట్ గబగబా అవుతుంది. తర్వాత జాగ్రత్తగా ఉంటారు. పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. ఇంటి దగ్గర పెద్దవాళ్ళందరూ కూర్చొని నాలుగైదు కుటుంబాలు కలిసి చేసుకొని నలుగురు డివైడ్ చేసుకుంటారు ఎవరు.
మంచి గాసిప్స్ మాట్లాడుకుంటూ చేయొచ్చు కదా!
కబుర్లు చెప్పుకుంటూ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే రాత్రులు కూడా చేసుకుంటారు. రాత్రులు అందరూ కూర్చొని భోజనాలు అన్నీ అయిపోయాక కబుర్లు చెప్పుకుంటూ చేసుకోవడానికి అదో హ్యాపీ వాళ్ళకి. అలాగే స్టవ్‌లు కాకుండా పొయ్యలు, పొయ్యలు ఉంటాయి కదా! కర్ర పొయ్యలు పెట్టుకుంటారు. నలుగురు, ఐదుగురు కూర్చుంటారు కదా! కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. తర్వాత చలి నుంచి కాపాడుకోవడానికి కూడా బావుంటుంది. వే వేడిగా పొయ్యి ద పొయ్యి దగ్గర చుట్టూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ, వేడి కాచుకుంటూ, మళ్ళీ ఇంకా అందులో దుంపలని ఉంటాయి.
వాటి నుంచి వచ్చే వేడా?
ఈ కర్ర పెంటలు ఆ పొయ్యిలో పెట్టుకుంటారు. ఇవన్నీ చేసుకుంటుంటే చాలా సంతోషంగా మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంట్లో మేము అలా చేసేవాళ్ళం. తర్వాత కంపల్సరీ మా అమ్మమ్మ గారు వాళ్ళు ఏం చేసేవారంటే ariselu చేసి మాకు పంపిస్తూ ఉండేవారు. అందరూ ఎక్కువ మంది ఎక్కువ చేసుకుంటారు కదా! ఇదే సమయం వాళ్ళకి ఎక్కువ పదార్థాలు చేసుకోవడానికి. ఇప్పుడు కాలక్రమాన మనం ఏంటంటే అంత హడావిడి హడావిడి ఇంట్లో చేసుకోవాలంటే చాలా ఇబ్బంది కదా! అలా చేసేవాళ్ళం అనమాట. చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది అప్పుడు.
సో, అలాంటి ariselu ఇవాళ మనం చేయబోతున్నాం కదా!
హ్మ్.
ఇవాళ ఎక్కువ మంది చేతిలో లేకుండా ఇద్దరమే చేయబోతున్నాం.
మనిద్దరమే చేసేద్దామా?
ఓకే. ఏ మరి దానికి ఖచ్చితమైన క్వాంటిటీస్ కూడా ఉంటాయి కదా అరిసెలు.
ఆ! చెప్పొచ్చమ్మా. ఆహ్, అంటే బియ్యం పాక అరిసెల పాకం, అత్తగారి పాకం అనేవారు పూర్వం.
అంటే?
అంటే అత్తగారి పదును, అరిసెల పదును తెలుసుకున్న వాళ్ళకి అన్నీ తెలుస్తాయట.
అబ్బో!
హ్మ్. అంటే అత్తగారు ఎలా అయితే ఉంటుంది కుటుంబంలో, అత్తగా పూర్వం రోజుల్లో అత్తగారు సాధిస్తుందనేటువంటి ఒక నమ్మకం అత్తగా అత్తగారు, కోడలు అని చెప్పి అంటుంటారు కదా! అలా ఏం చేశారంటే అత్తగారిని ఎలా అయితే ఆవిడ బుట్టలో పడుతుందో అలాగేనే ఆహ్, అరిసెల పాకం కూడా క తమాషాగా కొంచెంలో బి అటు ఇటు అయిపోతుంది.
హుహు.
అది ప తెలుసుకున్నారంటే మొత్తం ప్రపంచం అంతా తెలిసినట్టే అని లే సామెతనమాట.
నువ్వెప్పుడు తెలుసుకున్నావు మరి అరిసెల పాకం గురించి?
నాకు మా అత్తగారే చెప్పారు.
అయితే మంచిదే.
హ్మ్.
సో, అయితే ఇంకా
మా అత్తగారికి నేనంటే చాలా ఇష్టం ఉండేది. అలాగే అత్త కోడళ్ళు ఇష్టానికి కూడా చెప్పుకుంటారు. అరిసెల్ని అత్తగారిని కోడళ్ళ కింద మ మార్చుతారనమాట.
హుహు. అయితే అంత కష్టమా ariselu?
కష్టం అంటే కష్టమేం కాదు. అదో సామెత.
ఒక్కళ్ళు చేయడం కష్టమే అయ్యుండొచ్చు.
ఆ! అంటే పిండి దంచు రుబ్బు రో రోకళ్ళుండేవి కదా! రోలు, రోకళ్ళు నానబెట్టి దంచేవారమ్మ రుబ్బురోలు, రోకళ్ళతోటి. ద ఒకడు దంచేవాళ్ళుంటారు. ఇద్దరు దంచుతారు రోకళ్ళు పట్టుకొని. ఇంకొకళ్ళేంటంటే జల్లెడ పట్టి జల్లిస్తారు. అలాగా.
ఇంకోళ్ళు పాకము.
పిండి మరి ఏంటంటే ఆరిపోకూడదు కదా! అందుకని వెంట వెంటనే చేయాలి. ఇంకో పక్కన పొయ్యి పెడతారు.
హుహు.
అన్ని రకాలు చేసేవారు.
సో, ఇవాళ వీడియోలో అయితే ఆహ్, టిప్స్ పర్ఫెక్ట్ టిప్స్ తోటి పర్ఫెక్ట్ ariselu ఎలా వస్తాయో చేసి చూపిస్తాము.
ఆ! చెప్పొచ్చు. చెప్
ఆహ్, నువ్వుల ariselu చేసుకుందామా?
ఆ! అలాగే.
అది ఎక్కువ ఫ్లే ఫ్లేవర్ బావుంటుంది.
ఆ! కొంతమంది నువ్వులతో చేస్తారు. నెయ్యితో చేస్తారు.
అబ్బో!
హ్మ్.
అయితే మనం ఇవాళ నువ్వుల ariselu చేసుకుందాం.
నువ్వులు చేసుకుందాం.
సో, ఫస్ట్ క్వాంటిటీస్ చూసుకొని దాని తర్వాత రెసిపీ చేద్దాం.
మనకి రుబ్బు రో రోళ్ళు, రోకళ్ళు అలాంటివి లేవు కదమ్మా! అందుకని బియ్యం పిండి రాత్రులు బియ్యం నానబెట్టానమ్మా రాత్రులు. కేజీన్నర బియ్యం నానబెట్టాను. మనం కేజీ పిండే చేయాలనుకుంటున్నాం కాబట్టి కేజీన్నర పిండి.
హ్మ్.
ఇది బాగా చేసి మిక్సీలో వేసి జల్లెడ పెట్టామన్నమాట. బాగా మెత్తగా ఉండాలి జల్లెడ. ఆహ్, మళ్ళీ రెండోసారి కూడా జల్లించుకోవచ్చు. ఎందుకంటే ఏమైనా పడకుండా ఉండడానికి. చేసిన తర్వాత ఈ పిండి ఆరిపోకుండా ఇలా గట్టిగా నొక్కి పెట్టి ఉండాలమ్మా.
ఓకే.
ఇలా నొక్కితే మృదువుగా వస్తాయి. లేకపోతే పగిలిపోయే అవకాశం ఎక్కువ, చిరుగు చిరిగిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఇలా మెత్తగా చేసుకుంటే బావుంటుంది.
నెక్స్ట్?
ఒక మనం అర కేజీ బెల్లం తీసుకుంటున్నాము.
ఓకే.
ఒక అర కేజీ పంచదార వేసుకున్నాము.
ఓకే.
అమ్మ ఈ ఈ పిండితోటి పాకుండలు అంటారు కదా, అవి కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే అందులో నువ్వులు వేసుకోరు, కొంతమంది కొబ్బరి వేసుకుంటారు.
ఓకే.
ఉట్టినే కూడా చేసుకోవచ్చు.
సో, ఇప్పుడు మనం ఏం చేయాలి?
మనం పొయ్యి మీద బెల్లం పెట్టుకుందాము. బెల్లము కొంచెం పంచదార, మనకి ఎంత ఇష్టమైతే అంత.
హాఫ్ అండ్ హాఫ్ బెల్లము, పంచదారనో లేకపోతే ఉట్టి పంచదార ఉట్టి పంచదార, ఉట్టి బెల్లం రెండు ఓన్లీ కూడా వేసుకోవచ్చు.
ఉట్టి పంచదారతో కూడా చేసుకోవచ్చు. కొంచెం మందంగా వస్తాయి పంచదారతోటి అయితేను. మిక్స్ చేసి పె
మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు.
ఒక విషయం ఏంటంటే బియ్యం పిండి సరిపడా కాకుండా కొంచెం ఎక్కువ చేసి అట్టు పెట్టుకోవాలి. అంటే అటు ఇటు ఒకసారి పాకం పలచగా అయిపోతూ ఉంటుంది. పలచగా అయినప్పుడు కొంచెం పిండి వేయడానికి వీలుగాను, మనం కేజీ బియ్యంకి కేజీ పిండి వేసుకున్నాం అనుకో, అది పలచగా అయిపోయే అవకాశం ఎక్కువ ఉంది.
అప్పుడు మళ్ళీ రుబ్బుకునే మళ్ళీ.
అప్పటికి పిండి పాడైపోతుంది ఇది.
ఓహో!
అప్పుడు విరిగిపోయి బాగా రావు.
సో, ఎక్స్‌ట్రా ఉండాలి.
ఎక్స్ట్రా ఉంటే పిండి ఉంటే నష్టం లేదు కదా బియ్యం పిండి. ఇందులో అనేక రకాలు చేసుకోవచ్చు, దోశలు కూడా వేసుకోవచ్చు ఈ పిండి కలుపుకుని.
దీన్ని తడి బియ్యపు పిండి అంటారా?
తడి బియ్యం పిండే. ఇదేంటంటే మనం మిక్సీలో వేసుకోవచ్చు, మరపట్టించుకోవచ్చు.
ఓహ్!
కానీ ఒక ఎక్కువసేపు నానితే బాగుంటాయి. ఒక రోజంతా నానాలి, రాత్రి అంతా.
ఓ రోజో లేకపోతే పన్నెండు గంటలు.
రాత్రి ఉదయం రాత్రి ఉదయం చేయాలనుకున్నాం అనుకో, నేను రాత్రే నానబెట్టుకుంటే ఉదయం బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు మనం ఇంట్లో బెల్లం వేసేసుకుందామా?
ఇవి రేషన్ బియ్యం అయితే బాగుంటుంది, మా కొత్త బియ్యం కానీ. మన కొత్త బియ్యం అందరికీ దొరకవు కదా, మనం రేషన్ బియ్యం చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనం మసూరి బియ్యం అవి చేసామనుకో పిండి బాగా రాకపోవచ్చు.
హ్మ్.
నాలుగు వందల యాభై గ్రాములు బెల్లం అమ్మ. బెల్లం గిన్నెలోకి తీసుకున్నామమ్మా, కొంచెం నీళ్ళు వేయమ్మ.
సో, ఇది మునిగేదాకా నీళ్ళేసుకోవాలా?
ఎక్కువ నీళ్ళు పోసుకుంటే ఎక్కువ టైం పడుతుందమ్మా కాగడానికి.
ఓహ్!
కొంచెం నీళ్ళు వేస్తే సరిపోతుంది.
అది మాడకుండా ఉండడానికి నీళ్ళా? సో, ఇప్పుడు ఈ పంచదార, బెల్లం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని అది మునిగేదాకా నీళ్ళు వేసుకొని ఇది ఇప్పుడు కరగాలి కదా!
పాకం రావాలమ్మా,
ఇది మనకి కరిగితే చాలా లేకపోతే పాకాలు
పాకం రావాలమ్మా, ఉండపాకం రావాలి,
అంటే నీటిలో వేస్తే మనకు ఉండవ్వాలా?
ఉండవ్వాలి. అది అటు ఇటు ఒక్క నిమిషంలో మారిపోతుంది.
ఆహా!
గట్టిగా అయిపోతుంది, లేకపోతే పలచగా అయిపోతుంది.
అందుకే ఇద్దరు ముగ్గురు
అందుకే ariselu పాకం అంటారు దాన్ని.
ఇద్దరు ముగ్గురుంటే వేసేవాళ్ళు చూసుకునేవాళ్ళు.
ఇంకా ఇది తయారైపోయిన తర్వాత మన ఇష్టం, ఇంక మెల్లిగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఉంచుకుని చేసుకోవచ్చు, చల్లారిన తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు.
హుహు.
ఈ వాసనకి చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలుస్తుంది గదా!
అందరికీ తెలుస్తుంది. ఆ! తర్వాత బెల్లం ఐరన్ కదమ్మా!
అవును. నువ్వులు వేడి.
ఇప్పుడు పిల్లలు హ్మ్.
ను అందులో గూడా ఐరనే.
పిల్లలు బెల్లం తినడానికి ఇష్టపడట్లేదు. కానీ ఇలా ఏదో రకంగా బెల్లం చేసి పెడితే మంచిదమ్మా. ఐరన్ కదా!
హ్మ్.
బెల్లం ఎక్కడ ఎప్పటికప్పుడు పాకం చెక్ చేసుకోవాలమ్మా.
ఓకే.
పైకి తీ. హ్మ్. వైషు ఇందులో వేసి చూపించమ్మా. నీళ్ళల్లో ప్లేట్ ప్లేట్ కొంచెం నీళ్ళేసి చేయాలి. ఇంకొక నిమిషం ఉంచు. ఇదిగో ఇలా ఉండలా రా చేతికి రావాలి. చేతికి రాలేదు కదా!
ఇప్పుడు కరిగిపోతుంది ఇంకో నిమిషం.
హ్మ్.
ఇప్పుడు ఇందులో మనం నెయ్యేయొచ్చా?
ఒక్క నెయ్యి వేసుకోవచ్చు. పిండి వేసేటప్పుడు నెయ్యి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత నెయ్యి వల్ల ఏంటంటే హ్మ్, తడి తడిగా మ మాయిశ్చరైజర్ అంటాం కదా!
హ్మ్.
అలా ఉంటుందనమాట. నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. కొంచెం వే
మరి నేతి అరిసెలంటే ఇందులో ఎయడమేనా?
అందులో వేయరా ఆ! అందులో వేస్తారు. తర్వాత ఒత్తుకునేటప్పుడు నూనెలో వేస్తారు. నూనెలో.
నూనె ప్లస్ నెయ్యా?
ఆ!
నేను మొత్తం నెయ్యి నేను మొత్తం నెయ్యిలో వేయించుతారనుకున్నా.
మరీ ఎక్కువ నెయ్యి కాదమ్మా. కొంచెం. అబ్బా! నెయ్యిలో వేయించుకోలేమమ్మ అలాగా. బావుండదు. వెయ్యి కొంచెం. ఇంకొచ్చినట్టుంది.
నిమిషంలో చేంజ్ అయిపోతుందా ఏంటి?
హ్మ్. ఇంగో.
అయిందా?
హ్మ్. ఇలా రావాలి ఉండలాగా. సరేనా?
ఓకే.
హ్మ్. చాలేమో. అబ్బా! మరీ తక్కువేసావు కదా! అందుకేమో. కొంచెం. హ్మ్. ఇంగో.
అయ్యింది.
ఇలా చేతికి రావాలి.
అగో అయ్యింది కదా!
హ్మ్.
ఇప్పుడు ఇందులో ఏమేద్దాం?
పిండి వే నెయ్యి కొంచెం నెయ్యి వెయ్యాలి.
ఒక చెంచానా? రెండు చెంచాలా?
ఒక చెంచాడు.
పట్టుకోట్టుకారు. షైనీనెస్ కూడా ఉంటుంది కదా!
హ్మ్. చాలు. చాలమ్మ.
ఇంకోటేస్తా, ఇంకోటేస్తా. నెయ్యి ariselu.
హ్మ్. చాలు.
మరి నువ్వులెప్పుడేస్తావు?
ఇప్పుడు వేసేయొచ్చు.
అద్దేటప్పుడు పైనేసుకోవచ్చా మళ్ళీ?
హ్మ్. అద్దేటప్పుడు ఇంతే నూనెలోకెళ్ళిపోతాయమ్మా. మనం ariselu హ్మ్.
కానీ అది బావుంటుంది.
కానీ నూనె అంతాను నల్లగా అయిపోయి నూనెలోకెళ్ళిపోతాయి. ఇందులో
కానీ చాలా ఇలా అది కూడా ట్రై చేద్దాం.
ఏంటి ఆపేసావా?
హ్మ్. ఇప్పుడు పిండేసుకోవడమేనా?
హ్మ్.
అది మరి ఆఫ్ చేసి వేసుకోవాలా? లేకపోతే
తగ్గించి వేసుకోవచ్చు. స్టవ్ తగ్గించి వేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు పిండేమో.
క్వాంటిటీ ఎక్కువున్నప్పుడైతే ఆపేసి వేసుకోవచ్చు. కొంచెమే కాబట్టి మనం స్టవ్ మీద సిమ్‌లో పెట్టి అప్పుడు వేడికి మగ్గిపోతుంది పిండి.
ఓకే. కొంచెం కొంచెం కలుపుకుంటూ ఏసుకోవాలా?
వేసుకోవాలి. నేను కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కదపాలమ్మా.
ఓకే. ఉండలొచ్చినా పోతాయా?
ఏ పోతాయమ్మా వేడి కదా!
ఓకే. మనకి వేస్తుంటే తెలుస్తుందా ఎంతకి అదయిపోతుంది అన్నది?
ఆ! గరిటె మీంచి జారాలి. నెమ్మదిగా జారాలి.
ఓకే. చపాతీ పిండిలా అవ్వాలా ఏంటి?
అవునమ్మా. కొంచెం గట్టిగా అవ్వాలి. ఉండ అవ్వాలమ్మా.
ఇప్పుడిది ఇంకా పిండి పడుతుందా?
హ్మ్. పడుతుంది.
పెడదాం పోనీ.
ఇంకొంచెం పిండి పడుతుందేమో.
పడుతుంది పడుతుంది.
ఇగో ఇలాగ ఫ్లోయింగ్ ఉండొద్దన్నావు కదా! అయిపోయినట్టేనా?
ఇంకా కొంచెం వేద్దామమ్మా. ఇలా బాల్ అవ్వాలమ్మా.
అయిపోయినట్టేనా?
అయింది.
ఇప్పుడు దీన్ని?
చల్లారాలి, బాగా చల్లారిపోవాలమ్మా.
హ్మ్.
చల్లారిపోయి ఇదే కూడా పాకుండలు చేయాలనుకుంటున్నాం కదా, పాకుండలు చేయాలన్నప్పుడు నువ్వులు వేసుకోరమ్మా.
హ్మ్. ఓకే. ఇప్పుడు ariselu ఇందులోనే నువ్వులేసుకో.
నువ్వులు వేసుకోవచ్చు. నువ్వు అద్దాలన్నావు కదా, అద్దితే కూడా నువ్వుల్లోకి వెళ్ళిపోతుందనే భావన, కానీ బాగానే ఉంది, అది కూడా బాగుంటుంది.
ఆ! ఓకే. అమ్మమ్మ మనం చేసిన చలివిడి లాంటిది దేవుడికి నైవేద్యం పెట్టడానికెళ్ళింది. సో, ఈ లోపునే ఆ టిప్స్ ఏవో నేనే చెప్పేస్తాను. ఆహ్, ఫస్ట్ చెప్పారు కదా! మనము ariselu చేసుకునేటప్పుడు బియ్యం పిండి ఆహ్, కావాల్సిన దానికన్నా ఇంకొంచెం ఎక్కువ ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి పాకం కనుక పలుచగా అయిపోయినా ఎప్పుడైనా ఈ పిండి మనం అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే అప్పటికప్పుడు చేసుకోవడం కష్టమవుతుంది. నెక్స్ట్ ఈ లోపున మనకి ఆ చలివిడి అన్నది పాడైపోతుంది. నెక్స్ట్ ఆహ్, షుగర్ యూజ్ చేసుకుంటే ఓన్లీ షుగర్ యూజ్ చేసుకోవచ్చు. బెల్లం యూజ్ చేసుకోవచ్చు. రెండు కలిపి కూడా యూజ్ చేసుకోవచ్చట. ఇంకా నేతి ariselu అంటే నూనెలో కొంచెం నెయ్యి వేసుకుంటే నేతి ariselu అవుతుందట. నేనైతే డైరెక్ట్ నెయ్యిలో వేయించేస్తారనుకున్నా. అది కొంచెము ఎగ వెగటు అంటారు కదా! అలా వస్తుంది. సో, నెక్స్ట్ ఇంకా నువ్వులు. ఆహ్, నువ్వులు వేసుకుంటే మనకి స్ వింటర్ సీజన్‌లో చాలా మంచిది. నువ్వులు, బెల్లం ఐరన్ రిచ్ ఇన్ ఐరన్ ఆడవాడికి చాలా మంచిది. ఇంకా మనకి వింటర్ సీజన్‌లో కూడా చక్కగా వేడి చేస్తుంది. బెల్లం పాకం పట్టుకున్నప్పుడు దాన్ని ఒకసారి ఏమైనా ఇంప్యూరిటీస్ లాంటివి ఏమైనా ఉంటే దాన్ని ఒకసారి వడకట్టేసుకుంటే మనకి ఇసుక అలాంటివి ఏవైతే బెల్లంలో ఉంటాయో అవి కూడా పోతాయి. ఆహ్, ఇంకా అంతే అండి. జస్ట్ మనం పాకము ఆహ్, అది మనకి ఉండపాకం రావాలి. నే నీటిలో వేయగానే పాకము మనకి ఇలాగ సాఫ్ట్ బాల్‌లా తయారవుతే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. ఇది ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకుంటే ఆహ్, తొందరగా అయిపోతుంది రెసిపీ. ఎటువంటి ఆహ్, తప్పులు అవ్వకుండా ఆహ్, కరెక్ట్‌గా వస్తుంది మనకి ariselu recipe. ఒకళ్ళు పిండేయడము, పాకం చెక్ చేసుకోవడం అలా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది.
ఇలా బాల్లాగా అవ్వాలమ్మా.
హ్మ్.
చుట్టూ ఇప్పుడు సెగిన బాగా చల్లారాలి.
ఓకే.
తర్వాత ఇవి మనం ఫ్రిడ్జ్లో పెట్టి కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నాను కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు.
ఎప్పుడు కావాలంటే అప్పుడు.
కానీ ఎక్కువ నూనె వేస్ట్ అవ్వకుండా చేసుకోవాలి. పేపర్ మీద వేసుకోవాలి, చేసుకొని వేస్ట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. దీని ఒక పాల కవర్ కానీ లేకపోతే ఆయిల్ కవర్ కానీ ఇలా తీసుకోవాలమ్మా.
హ్మ్.
తీసుకుని దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసి తర్వాత ఇలా తీసుకొని మరి నీకు ఎంత సైజు కావాలి ఆ సైజులో చేసుకుని ఒత్తుకోవడం పలచగా.
చేత్తో పోకూడదు ఇలాగా.
రాదు సమానంగాను. ఒత్తొచ్చు నీకు అలవాటుంటేను.
ఇలా బాల్ అవుతే వచ్చేస్తుందా?
ఇగో ఇలా వస్తుంది. దీన్ని నువ్వులు వెయ్యి ఇప్పుడు.
ఇది హై ఫ్లేమ్‌లో వేయించాలి కదా!
అవును.
ఆహా! హై ఫ్లేమ్‌గా మీడియం.
మీడియంలో వేయించాలి. వేయించినప్పుడు పొంగుతాయి. కొంచెం పిల్లలు రా ఆ!
పూరీలాగా.
పిల్లల్ని దగ్గరకి రాకుండా కొంచెం చూసుకుంటే మంచిది. నూనె కదా!
పొంగిన తర్వాత మళ్ళీ మనం దాన్ని నొక్కేస్తామా?
ఆయిలంతా బయటికి తీసేయాలి.
ఓకే. మీడియం ఫ్లేమ్‌లో వేయించుకుంటే రంగు పర్ఫెక్ట్‌గా వేగడం.
హ్మ్. బావుంటుంది. కొద్దిలా ఉంటాయి. హ్మ్.
కొంచెం లావుండాలా?
అవును. ఇంగో ఈ మాత్రం మందం ఉండాలి.
ఓకే. సో, చూసారు కదా! మనకి ఇలా పూరిలా పొంగింది కదా! ఇది కొంచెం పూరిలా పొంగి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి.
అప్పుడు పర్ఫెక్ట్‌గా వచ్చినట్టనమాట. వేసి హ్మ్. రావాలి.
సో, ఇది దీని తర్వాత దీన్ని ఒత్తేసుకోవడమే కదా!
ఆ! గట్టిగా నొక్కేస్తే నువ్వు ఆయిలంతా బయటకొచ్చేస్తుంది. పీల్చు.
అరిసెలకి వేరేదేదో కూడా ఉంటుంది మెషిన్ లాంటిది.
అవును. చక్రాలు వేరే ఉంటాయమ్మా.
సో, ఇది ఇంక అయిపోయినట్టేనా?
ఇప్పుడు మనం ఏం చేయాలంటే చిల్లులు పళ్ళెం పెట్టి, దాన్ని చెంబుతో గాని, అట్లా దీంతో గాని గట్టిగా నొక్కేస్తే అప్పుడు హ్మ్.
చపాతీ ఒక
చపాతీ కర్రతోటి నూనంతా బయటకొచ్చేస్తది.
చూడెంత
తర్వాత న్యూస్ పేపర్ మీద వేసుకోవాలమ్మా.
ఆరిపోవాలి.
ఆ! నూనంతా బయట లేదా ఒకదానికొకటి అతుక్కుపోతూ ఉంటాయి.
చూడు ఎంత పర్ఫెక్ట్‌గా ఉందో.
హ్మ్. బావుంది మా
నువ్వు బయటికెళ్ళేటప్పుడు. సో, చూసారు కదా! ariselu ఎంత క్విక్‌గా, ఈజీగా, పర్ఫెక్ట్‌గా రెడీ అయిపోయాయో చూస్తే మీకు అర్థమవుతుంది కదా! పర్ఫెక్ట్ లెంగ్త్‌లో ఉంది. ఆహ్, నెక్స్ట్ ఇది లావు కూడా చాలా పర్ఫెక్ట్‌గా ఉంది. క్రిస్పీగా కూడా ఉంది. చాలా బావుంది. సో, అమ్మ ఇంత సింపుల్‌గా ఉంది కదా! ఆహ్, ఇది మనకి పిండికి ఎంత అవ్వచ్చు?
అవునమ్మా.
ఎన్ని ariselu అవ్వచ్చు ఇప్పుడు మనం చేసిన దానికి?
ఆహ్, కేజీకి యాభై పైనవుతాయమ్మా. చే అంటే విధానం బట్టి కొంచెం పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి అలా చేసుకుంటాం కదా!
జస్ట్ ఈ పిండిని మనం ఫ్రిడ్జ్‌లో దాచేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్‌స్టంట్‌లో.
ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు.
నెక్స్ట్ వేయించి
కొంచెం నూనె మాత్రం గట్టిగా నొక్కేసి, ఓ పేపర్ మీద వేసుకోవాలమ్మా.
ఆ!
మొత్తం పోయి.
చల్లారాక
అప్పుడు దాచుకో ఒక డబ్బాలో పెట్టి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి.
ఇది రెండు నెలలు నిలవ ఉంటుందన్నావు కదా!
ఉంటాయమ్మా. పదిహేను రోజులు మాత్రం గ్యారంటీగా ఉంటాయి. తర్వాత ఎక్కువ నూనె కదా! నూనె నూనె వాసనొస్తాయి.
ముక్క వాసన వస్తుంది. సో, ఈ లోపునే టకటక దీన్ని కంప్లీట్ చేసేసి సో, మీకు నేను ఇరిపి కూడా చూపిస్తాను.
ఆ! పదిహేను రోజులు ఎక్కడుంటాయి మన ఇంట్లోను.
ఈ టెక్స్చర్ మీకు తెలుస్తుంది. ఇలాగే వీడియోస్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. కంటిన్యూగా సంక్రాంతి వరకు అయితే పిండి వంటలు అన్నీ పోస్ట్ చేస్తాము. ఆహ్, రోజు టెన్ ఓ క్లాక్‌కి ఆహ్, మార్నింగ్ పోస్ట్ చేస్తాం. సో, ఖచ్చితంగా చూడండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలాగుందో మాతో కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. మేము మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Until then keep watching. Thank you. Bye bye. Super ఉంది.
హ్మ్.
మైల్డ్ sweet, నాలా sweet తక్కువ తినే వాళ్ళకి చాలా బావుంటుంది.
హ్మ్. మీకు హ్మ్.